విశాఖపట్టణం అభివృద్ధికి వచ్చింది కేవలం ఫోర్టు వల్ల బొంబాయి అభివృద్ధికి వచ్చింది కేవలం ఫోర్టు వల్ల ఎక్కడ పోర్ట్ ఉంటుందో అక్కడ అభివృద్ధి వస్తుంది అందుకే పది సంవత్సరాల క్రితం దుగరాజపట్టణం కొరకు పోర్టు కొరకు ముప్పై రెండు మంది కేంద్ర మంత్రులతో నేను ఏకగ్రీవంగా ముద్ర వేయించాను డాక్టర్ మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కేంద్ర కేబినెట్ దుగరాజ పట్టణ ఓడ రేవుకు వేసింది తర్వాత విభజన చట్టం విభజన చట్టంలో పోలవరం ప్రాజెక్టుని మొట్టమొదటి అంశంగా పెట్టుకున్నారు ఆ రోజు నేను రెండో ప్రధాన అంశంగా దుగరాజ పట్టణ ఓడ రేవు పూర్తి చేయాలని నేను విభజన చట్టంలో పెట్టించాను పార్లమెంటు ఆమోదముద్ర వేసింది దుగరాజ పట్టణ ఓడ రేవు అభివృద్ధికి అభివృద్ధికి దానికి పార్లమెంటు ఉభయ సభలు రాజ్యసభ లోక్సభ రెండు ఆమోదముద్ర వేశాయి అందరితో ఆగలేదు రాష్ట్రపతితో కూడా ఆమోదముద్ర వేయించాం శాసనంగా తయారైంది దుగరాజ పట్టణ రేవు మరి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మేము కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం జరిగింది రెండు వేల పద్నాలుగులో ఓడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కృష్ణపట్టణంలో ఒక ఆయన ఉండేవాడు చింతా విశ్వేశ్వరరావు అని చంద్రబాబు నాయుడికి దగ్గర స్నేహితుడు బంధు ఆయనకు బిజినెస్ ఎక్కడ దెబ్బతింటాదో అని మరి దుగరాజ పట్టణ రేవు శాసనం అయినా కూడా పార్లమెంట్ ఆమోద ఆమోదమంత్రి వేసినా కూడా ఆయన ఒక జాబు రాశాడు నితిన్ గడ్కరీ అనే ఒక మంత్రికి పోస్ట్ మంత్రికి అయ్యా దొంగరాజ పట్టణం నాకు వద్దు మరి నాకు కృష్ణపట్టణమే ముద్దు అన్నాడు అది రా రాసుకోవచ్చు ఆయన ఇష్టం అయింది మరి ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా నిన్న వాళ్ళ తమ్ముడు చచ్చిపోతే పోయేసి వచ్చా మాలేసి వచ్చా మరి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా మాట్లాడితే పోలవరం అంటాడు లేకపోతే అమరావతి అంటాడు మరి దుగరాజ పట్టణాన్ని గురించి ఆయన ఇప్పటిదాకా మాట్లాడలేదు రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన ఆలోచించాల్సింది దుగరాజ పట్టణాన్ని గురించి ఆయన చట్టాన్ని బాగా ఆయన ప్రేమించే వ్యక్తి అయితే చట్ట ప్రకారంగా దుగరాజ పట్టణ పోర్త్ పనులు ప్రారంభమై ఉండాలి ఆయన పోర్టు పనులు ఈ రోజు వరకు నోరెత్తలేదు ఒక్క శిలాస పలకం కూడా వేయలేదు నేను ఖండిస్తున్నాను తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు వైఖరి పను కొరకు మా ప్రాంతం గూళ్ళొరు పెట్ట నాయట గూడో రుచాలని మీరు పెట్టినారు తప్పు చట్ట ప్రకారంగా ఇది తప్పు యుగరాజ పోర్టు పనులు వెంటనే ప్రారంభం కావాలని చంద్రబాబు నాయుడిని నేను సున్నితంగా ఆయనకు తెలియజేస్తూ ఆయన నాకు యాభై సంవత్సరాలుగా మిత్రుడు ఆయన విద్య నేను విద్యార్థిగా యాభై సంవత్సరాలుగా తెలిసినా కూడా ఆయన చేస్తున్నటువంటి పొరపాటు నేను ఏలెక్కి చూపిస్తున్నా వెంటనే దుగరాజ పట్టణ పోర్టు పనులు ప్రారంభం కావాలి కావాలి మరి ఏంటి దుగరాజ పట్టణం వల్ల ఏం లాభం ఈరోజు మనప్పటిలో ప్రతి ఇంట్లో ఇద్దరు కొనరు కూతురు చదువుతున్నారు వీళ్ళెక్కలు పాస్ అయ్యారు పాస్ అయ్యారు అంటే పాస్ అయ్యారు లాటరీ కొడుతున్నారు అబ్బా పెట్టి అన్నం తినేసి ఇంట్లో కూర్చుంటున్నారు కాలక్షేపం చేస్తున్నారు వీళ్ళకి ఉద్యోగాలు కావాలి శ్రీ సిటీలో ఉద్యోగాలు ఉన్నాయి ఏం ఉద్యోగాలు అయ్యి మరి ఐదు వేలు రూపాయలు ఇస్తున్నారు పదివేల రూపాయలు ఇస్తున్నారు పోయేదాకా ఖర్చు వచ్చేదానికి ఎంత ఖర్చు శ్రీ సిటీలో ఉద్యోగాల వల్ల ఏమీ ఉపయోగం లేదు ఏదో కావడం కాలక్షేరీ కావాల్సింది ప్రభు ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగం అంటే యాభై వేలు ఇస్తారు పెన్షన్ ఇస్తారు అన్ని ఉంటాయి అటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు యాభై వేలు దొంగ పట్టడం కోర్టు పనులు ప్రారంభమైన తర్వాత రెండో ప్రయోజనం రైతు ఉపయోగం రైతుల భూములు ఈ రోజు లక్ష రూపాయలు ఐదు లక్షల రూపాయలు ఉన్న భూమి కోటి రూపాయలు అవుతాయి దాదాపు లక్ష మంది రైతులు మన ప్రాంతంలో పోటీసార్లు అవుతారు లక్ష మంది రైతులు పోటీ అవుతారు అంతేకాదు బలహీన వర్గాలు ఎక్కువ ఉన్నాయి రిజర్వ్ సీట్లు ఎక్కువగా ఉన్నాయి ఈ ప్రాంతంలో గూడూరు ఒక రిజర్వ్ సీటు సోళ్ళూరుపేట రిజర్వ్ సీట్ ప్రతి బలహీన వర్గీ ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు ఇళ్ల స్థలాలు ఉన్నాయి ఈ ఇళ్ల స్థలాలు ఈరోజు లక్ష రూపాయలు యాభై ఉంటే పరిశులకు వెళ్తాయి బలహీన వర్గాలు దాదాపు మూడు నాలుగు లక్షంది లక్షాధికారులు అవుతారు ఇంతకంటే మంచి ప్రాజెక్టు ఏదీ లేదు అందుకొరకే కాంగ్రెస్ పార్టీ నేను తీసుకొని వచ్చాను ఈ చంద్రబాబు నాయుడు ఆపాడు చంద్రబాబు నాయుడు ఎప్పుడు అమరావతిని గురించి మాట్లాడతాడు ఏముంది అమరావతిలో కృష్ణా నదిలో కడుతున్నాడు ఆయన క్రిస్టాన్లో రాజు గడుతున్నాడు మరి అక్కడ న్యూఢిల్లీలో దేశ రాజధాని కట్టారు అక్కడ పదిహేడు వేల ఎకరాలు జరిపోయినాయి పదిహేడు వేల ఎకరాలు వంద సంవత్సరాలు అయింది పూర్తయ్యేదానికి మరి న్యూయార్క్ అమెరికాలో కూడా ఒక సిటీ ఉంది న్యూయార్క్ సిటీ అది కట్టేదానికి పద్నాలుగు వేల ఎకరాలు పడి మూడు వందల సంవత్సరాలు పట్టింది పూర్తయ్యేదానికి అమరావతిలో ఆయన అంటాడు కడతాను నేను అంటాడు కనీసం వంద సంవత్సరాలు పడుతుంది ఈ వంద సంవత్సరాలను గురించి ఇప్పుడే ఆలోచిస్తున్నారు మరి చంద్రబాబు నాయుడు ఎప్పుడు పోలవరం మరి అమరావతి అంటాడు లేదంటే విశాఖపట్టణం అంటాడు చేస్తున్నాను చంద్రబాబు నాయుడికి దొంగ పట్టణాన్ని గురించి వెంటనే పూర్తి పనులు ప్రారంభం కావాలి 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 ఇది కాంగ్రెస్ పార్టీ డిమాండ్గా నేను తెలియజేస్తూ నేను ఈ విధంగా దాదాపుగా ఇప్పటికే ఇరవై సార్లు దక్కలు చేశాం మొన్న నేను కాళస్తిలో చేశాం గూడూరులో చేశాం రాయిడిపేటలో చేసాం ఈరోజు కోటలో చేసాం ఈరోజు ఇక్కడ చేస్తున్నాం మరి అక్కడికి వెళ్తున్నాం పత్తి కూడా వెళ్తున్నాం ఈ పని పనులు పిస్తే ఎంతవరకు చంద్రబాబు నాయుడు వదిలే ప్రశ్నే లేదు ఏదైనా ప్రశ్న వస్తే అడగమని తీరారు ప్రాబ్లం మందకృష్ణ మాదిగారు డప్పు కొట్టడం పైన మీ కామెంట్ ఏంటి సార్ ఏమైనా కొట్టుకోవచ్చు దాని గురించి నేను మాస్టర్ విశాఖపట్టణం అభివృద్ధికి వచ్చింది కేవలం పోర్టు వల్ల బొంబాయి అభివృద్ధికి వచ్చింది కేవలం ఫోర్టు వల్ల ఎక్కడ పోర్ట్ ఉంటుందో అక్కడ అభివృద్ధి వస్తుంది అందుకే పది సంవత్సరాల క్రితం దుగరాజపట్టణం కొరకు పోర్టు కొరకు ముప్పై రెండు మంది కేంద్ర మంత్రులతో నేను ఏకగ్రీవంగా ముద్ర వేయించాను డాక్టర్ మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కేంద్ర కేబినెట్ దుగరాజపట్టణ ఓడ రేవుకు ఆమోదముద్ర వేసింది తర్వాత విభజన చట్టం విభజన చట్టంలో పోలవరం ప్రాజెక్టుని మొట్టమొదటి అంశంగా పెట్టుకున్నారు ఆ రోజు నేను రెండో ప్రధాన అంశంగా దుగరాజపట్టణ ఓడ రేవు పూర్తి చేయాలని నేను విభజన చట్టంలో పెట్టించాను పార్లమెంటు ఆమోదముద్ర వేసింది దుగరాజ పట్టణ ఓడ రేవు అభివృద్ధికి అభివృద్ధికి దానికి పార్లమెంటు ఉభయ సభలు రాజ్యసభ లోక్సభ రెండు ఆమోదముద్ర వేశాయి అందరితో ఆగలేదు రాష్ట్రపతితో కూడా ఆమోదముద్ర వేయించాం శాసనంగా తయారైంది దుగరాజ పట్టణ రేవు మరి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మేము కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం జరిగింది రెండు వేల పద్నాలుగులో ఓడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కృష్ణపట్టణంలో ఒక ఆయన ఉండేవాడు చింతా విశ్వేశ్వరరావు అని చంద్రబాబు నాయుడికి దగ్గర స్నేహితుడు బంధు ఆయనకు బిజినెస్ ఎక్కడ దెబ్బతింటుందో అని మరి దుగరాజ పట్టణ రేవు శాసనం అయినా కూడా పార్లమెంట్ ఆమోదముద్ర వేసినా కూడా ఆయన ఒక జాబు రాశాడు నితిన్ గడ్కరీ అనే ఒక మంత్రికి పోస్ట్ మంత్రికి అయ్యా దుగరాజ పట్టణం నాకు వద్దు మరి నాకు కృష్ణపట్టణమే ముద్దు అన్నాడు అది రాసుకోవచ్చు ఆయన ఇష్టం అయింది మరి ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా నిన్న వాళ్ళ తమ్ముడు చచ్చిపోతే పోయేసి వచ్చా పోలమాలేసి వచ్చా మరి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా మాట్లాడితే పోలవరం అంటాడు లేకపోతే అమరావతి అంటాడు మరి దుగరాజ పట్టణాన్ని గురించి ఆయన ఇప్పటిదాకా మాట్లాడలేదు రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన ఆలోచించాల్సింది దుగ్గరాజ పట్టణాన్ని గురించి ఆయన చట్టానికి బాగా ఆయన ప్రేమించే వ్యక్తి అయితే చట్ట ప్రకారంగా దుగరాజ పట్టణ పోర్టు పనులు ప్రారంభమై ఉండాలి ఆయన పోర్టు పనులు ఈ రోజు వరకు నోరెత్తలేదు ఒక శిలాశ పథకం కూడా వేయలేదు నేను ఖండిస్తున్నాను తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు వైఖరి పను వరకు కొరకు మా ప్రాంతం గూడోరుపేట నాయట గూడోరు కాల మీరు వెనకబెట్టినారు తప్పు చట్ట ప్రకారంగా ఇది తప్పు యుగరాజ పోర్టు పండ్లు వెంటనే ప్రారంభం కావాలని చంద్రబాబు నాయుడిని నేను సున్నితంగా ఆయనకు తెలియజేస్తూ ఆయన నాకు యాభై సంవత్సరాలుగా మిత్రుడు ఆయన విద్య నేను విద్యార్థిగా యాభై సంవత్సరాలుగా తెలిసినా కూడా ఆయన చేస్తున్నటువంటి పొరపాటు నేను ఏలెక్తి చూపిస్తున్నా వెంటనే దుగరాజ పట్టణ పోర్టు పనులు ప్రారంభం కావాలి కావు కావాలి మరి ఏంటి దుగరాజ పట్టణం వల్ల ఏం లాభం ఈరోజు మనప్పంలో ప్రతి ఇంట్లో ఇద్దరు కొనరు కూతురు చదువుతున్నారు మీరు చెక్కలు పాస్ అయ్యారు పాస్ అయ్యారు పాస్ అయ్యారు లాటరీ కొడుతున్నారు అమ్మారు పెట్టి అన్నం తినేసి ఇంట్లో కూర్చుంటున్నారు కాలక్షేపం చేస్తున్నారు వీళ్ళకి ఉద్యోగాలు కావాలి శ్రీ సిటీలో ఉద్యోగాలు ఉన్నాయి ఏం ఉద్యోగాలు అయ్యి మరి ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు పదివేల రూపాయలు ఇస్తున్నారు పోయేదాకా ఖర్చు వచ్చేదానికి ఎంత ఖర్చు శ్రీ సిటీలో ఉద్యోగాల వల్ల ఏమి ఉపయోగం లేదు ఏదో కావడం మాకు కావాల్సింది ప్రభు ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగం అంటే యాభై వేలు ఇస్తారు పెన్షన్ ఇస్తారు అన్నీ ఉంటాయి అటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు యాభై వేల దుగర పట్టడం కోర్టు పనులు ప్రారంభమైన తర్వాత రెండో ప్రయోజనం రైతు ఉపయోగం రైతుల భూములు ఈ రోజు లక్ష రూపాయలు ఐదు లక్షల రూపాయలు ఉన్న భూమి కోటి రూపాయలు అవుతుంది దాదాపు లక్ష మంది రైతులు మన ప్రాంతంలో పోటీ సరళులు అవుతారు లక్ష మంది రైతులు పోటీ అవుతారు అంతేకాదు బలహీన వర్గాలు ఎక్కువ ఉన్నాయి రిజర్వ్ సీట్లు ఎక్కువగా ఉన్నాయి ఈ ప్రాంతంలో గూడూరు ఒక రిజర్వ్ సీటు సోళూరుపేట రిజర్వ్ సీటు ప్రతి బలహీన వర్గీ ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు ఇళ్ల స్థలాలు ఉన్నాయి ఈ ఇళ్ల స్థలాలు ఈరోజు లక్ష రూపాయలు యాభై వేలుంటే పైసలకు వెళ్తాయి బలహీన వర్గాలు దాదాపు మూడు నాలుగు లక్షంది లక్షాధికారులు అవుతారు ఇంతకంటే మంచి ప్రాజెక్టు ఏదీ లేదు అందుకొరకే కాంగ్రెస్ పార్టీ నేను తీసుకొని వచ్చాను ఈ టెక్ట్ చంద్రబాబు నాయుడు ఆపాడు చంద్రబాబు నాయుడు ఎప్పుడు అమరావతిని గురించి మాట్లాడతాడు ఏముంది అమరావతిలో కృష్ణా నదిలో కడుతున్నాడు ఆయన కృష్ణాలో రాజు గడుతున్నాడు మరి అక్కడ న్యూఢిల్లీలో దేశ రాజధాని కట్టారు అక్కడ పదిహేడు వేల ఎకరాలు జరిపోయినాయి పదిహేడు వేల ఎకరాలు వంద సంవత్సరాలు అయింది పూర్తయ్యేదానికి మరి న్యూయార్క్ అమెరికాలో కూడా ఒక సిటీ ఉంది న్యూయార్క్ సిటీ అది కట్టేదానికి పద్నాలుగు వేల ఎకరాలు పడి మూడు వందల సంవత్సరాలు పట్టింది పూర్తి దానికి అమరావతిలో ఆయన అంటాడు కడతాన్ని నేను అంటాడు కనీసం వంద సంవత్సరాలు పడుతుంది ఈ వంద సంవత్సరాలను గురించి ఇప్పుడే ఆలోచిస్తున్నాడు మరి చంద్రబాబు నాయుడు ఎప్పుడు పోలవరం మరి అమరావతి అంటాడు లేదంటే విశాఖపట్నం అంటాడు తెలియజేస్తున్నాను చంద్రబాబు నాయుడికి దొగరాజం పట్టణాన్ని గురించి వెంటనే పూర్తి పనులు ప్రారంభం కావాలి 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 ఇది కాంగ్రెస్ పార్టీ డిమాండ్గా నేను తెలియజేస్తూ నేను ఈ విధంగా దాదాపుగా ఇప్పటికే ఇరవై సార్లు ధర్నాలు చేశాం మొన్న నేను కాళహస్తిలో చేశాం గూడూరులో చేసాం రాయిడిపేటలో చేసాం ఈరోజు పోస్ట్లో చేసాం ఈరోజు ఇక్కడ చేస్తున్నాం మరి అక్కడికి వెళ్తున్నాం పత్తి వేడుక కూడా వెళ్తున్నాం ఈ పని పనులు పోతే వరకు చంద్రబాబు నాయుడు వదిలే ప్రశ్న లేదు ఏదైనా ప్రశ్నలు అడగమని మిమ్మల్ని తీరారు మందకృష్ణ మాది గారు దప్పు కొట్టడం పైన మీ కామెంట్ ఏంటి సార్ ఏమైనా కొట్టుకోవచ్చు దాని గురించి నేను మాస్టర్